చేస్తాను. కుర్చీలు పెద్దవాళ్ళకి ఉంచుదాము, కుర్చీలు లేవంటున్నారు పిల్లలు. కుర్చీలో ఉన్న పిల్లలు ఎలా వచ్చేయండి, లెగిసి ముందు ఆ పని చేయండి రండి, కుర్చీలు సరిపోతాయి రండి, పిల్లలందరూ వచ్చేయండి. ఇంత మంచి ఆర్కెస్ట్రా, నేను వీరిని గురించి చెప్పడం మర్చిపోయాను. అలా చెప్పకపోతే ఎంత పాపం తెలుసా? ఆ ముగ్గురు ఇక్కడ ఉన్న నలుగురు కూడా వాళ్ళని చిచ్చర పిడుగులు అంటాం మామూలుగా. సంగీత కుటుంబంలో చాలా అద్భుతమైనటువంటి వాళ్ళు. పుట్టి ఎప్పుడు పుట్టారో తెలీదు, పుట్టెంత కాలమైందో తెలీదు, ఆరితేరిపోయారు. ఇంకొక రెండు మూడు సంవత్సరాల్లో వాళ్ళు మనకు దొరకరు. అది ఇక్కడ ఉన్నటువంటి ఈ బాబు వెస్లీ ఒకసారి నుంచి వచ్చినాడా ఒకసారి, అదిగో ఎందుకు నుంచోబెట్టానంటే కూర్చున్నాను. స్టీవెన్సన్ గారు ఎవ్వరు పాడినా సరే తోలు తీసేస్తూ ఉంటాడు, మొత్తం కూరలు పీకేస్తాడు. ఈ అబ్బాయి ఉంటే వెనక్కి తిరిగి కూడా చూడ్డు. అంత మంచి వాయిద్య నైపుణ్యం, మంచి ప్లేయరు చిన్న వయసులో. అది ప్రాక్టీసు, ఆ ధ్యాస, ఆసక్తి అలాంటిది. దేవుని సన్నిధిలో ప్రతిరోజు వాయిస్తూ ఉంటాడు ఏదో ఒక ఊర్లో. అలాగే అక్కడ ఉన్న మనోహరు, డాన్ బాబు, అలాగే జాన్, బ్రదర్ జాన్, వీళ్ళంతా కూడా మంచి నిష్ణాతులు, అలాగే ఆరితేరినటువంటి వాళ్ళు. ఇలాంటి పిల్లలను దేవుడి రాత్రి మనకు అనుగ్రహించినందుకు దేవునికి స్తుతులు చెల్లిస్తూ వారికి నా దీవెనలు తెలియపరుస్తున్నాను. గ్రేస్ గారు ఒక ప్రత్యేకమైన పాట పాడుతుండగా విందాం. ఇది కావాలా?
C C C. Hello.